యావత్ ప్రజలకు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, అవ్వ తాతలందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున విజయదశమి శుభాకాంక్షలతో మీ అందరూ కూడా ఆ దేవుని దయ వలన విజయదశమి అంటే విజయానికి నాంది. ఇది అతిపెద్ద పండుగ తెలంగాణ ప్రాంతంలో. గత 12 సంవత్సరాల క్రితం తెలంగాణ వచ్చినా 10 సంవత్సరాలు మనకు రానట్టే లెక్క, మనకి ఏ సంతోషం లేకుండా పోయింది. గత 2 సంవత్సరాల నుంచే ప్రజాపాలన వచ్చిన తర్వాత ఇవాళ పేదవానికి రేషన్ కార్డు అయినా, పేదవానికి 5 లక్షల ఇందిరమ్మ ఇల్లు అయినా, పేద అక్కా చెల్లెళ్ళు బస్సులో ఇచ్చిన ఉచితంగా 7,000 కోట్లు పెట్టి ఇవాళ అక్కా చెల్లెళ్ళకు ఉచితంగా గుడికి పోవాలన్నా, బడికి పోవాలన్నా, ఎక్కడైనా పోవాలన్నా అలాంటి కార్యక్రమాలకు తోడు అప్పుడు పెండింగ్ ఉన్న ప్రాజెక్టులు అన్నీ కూడా పూర్తి చేసుకుంటూ తెలంగాణని స్కిల్ యూనివర్సిటీలు పెట్టి ఉపాధి హామీ కల్పించడమే లక్ష్యంగా ఖాళీలు ఒకవైపు 60,000 ఉద్యోగాలు భర్తీ చేయడం, డిఎస్సి నోటిఫికేషన్ ఫిలప్ చేయడం, అడ్డంకులు ఎన్ని సృష్టించిన గ్రూప్ 1 సర్వీసులకు మొన్ననే 3 రోజుల కిందనే ఆర్డర్లు ఇచ్చి వాళ్ళందరూ కూడా పోస్టింగ్ కూడా పండుగ ముందే వాళ్ళకి పోస్టింగ్ ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. 10 ఏళ్ళల్లా ఒక్కసారి కూడా డిఎస్ గ్రూప్ 1 ఎగ్జామ్ పెట్టలేదు. దాన్ని కూడా ఎన్నో అడ్డంకులు సృష్టించింది, దాన్ని లేనిపోని అపోహలు కల్పించింది. ఒక శానిటేషన్ వర్కర్ కొడుకు సీట్ వచ్చింది ఖమ్మంలో, ఆయన 3 కోట్లు ఇచ్చి సీటు తెచ్చుకున్నాడు. శానిటేషన్ అంటే రోజు 50 రూపాయలు 100 రూపాయలు కూలి చేసుకునే వాళ్ళకు అట్లా అభండాలు వేసి దాన్ని చేయాలని ఇవన్నీ చేస్తున్నారు. ఇవన్నీ చేసుకుంటూ 42% మేము చెప్పిన మాట ప్రకారం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చి రేపు 9 ఎలక్షన్ నోటిఫికేషన్ నిన్ననే రావడం జరిగింది. ఈ అందరు కూడా ప్రజలకు కోరుతున్నాం, మేము చేసే పనులు చూడండి. తక్కువ సమయం 20 నెలల్లోనే ఇన్ని కార్యక్రమాలు చేసినాం. 6,000 కోట్ల వడ్డీ కట్టుకుంటూ 7,000 కోట్ల ఒరిజినల్ వాళ్ళు చేసిన దానికి అసలు కట్టుకుంటూ ఇన్ని కార్యక్రమాలు చేసే మేము ఇంకా 40 సంవత్సరాల 40 మాసాల సమయం ఉన్నది. ఆ తర్వాత 5 ఏళ్ళు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది, తెలంగాణ ఇచ్చిన ప్రభుత్వం. అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని స్థానిక సంస్థల ఎన్నికల్లో 90% పైన రిజల్ట్ తీసుకొచ్చి మాకు అండగా ఉండాలని, మాకు ధైర్యాన్ని ఇవ్వాలని, ఆ తర్వాత జరిగే మున్సిపల్ ఎన్నికలు కానీ మళ్ళీ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మీ ఆశీర్వాదంతో ఆయన బంగారు తెలంగాణ అని చెప్పి మాటలు జరిపింది తప్ప మేము అవన్నీ మాటలు చెప్పకుండానే పేద ప్రజలకి అలా సన్న బియ్యం 50 రూపాయల కిలో బియ్యం తింటుందంటే అది ఇందిరమ్మ రాజ్యం, సోనియా గాంధీ ఇచ్చిన తెలంగాణతోనే సాధ్యమైంది. అందుకని అందరికీ విజయదశమి శుభాకాంక్షలు, అందరూ బాగుండాలని ఆ.